ముస్లింల ఆత్మీయ సమ్మేళనంలో తనకు తీవ్రంగా అవమానించారని, ఇక్కడ పేద ముస్లింలకు న్యాయం లేదా, డబ్బున్న వాళ్ళకే ఉందా అంటూ ప్రశ్నిస్తున్న కార్యకర్త అల్లబండ గౌస్ తనకు 14 సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడుతున్నానని, కానీ గోనెగండ్లలో వైసీపీలో పెత్తందారులు తనను ముందుకు రానివ్వడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా ఇలాంటివి ఎన్నో ఉన్నాయని, దయచేసి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మేడం దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
పెట్టడానికి వైఎస్ఆర్లో నన్ను జీరో చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ నేను మైనార్టీల పరంగా, జమాత్ పరంగా గోనెగండ్లలో 6,800 ఓట్లు, 2,500 హౌసులు ఉన్నాయి. కానీ ఈ మైనార్టీల సమస్యల కోసం నేను 3 రోజులు రాత్రి పగలు ఏం మాట్లాడాలా, ఏం లేదు, మన మైనార్టీల కోసం సమస్యల కోసం నేను రాత్రి 4 గంటలకే లేచి మన మైనార్టీల కోసం సమస్యలు ఆలోచించి మాట్లాడాలి కదా, పొద్దున నేను విలేకరుల సమావేశంలో ఏం మాట్లాడాలా అని నేను ఆలోచనతో రాత్రి పగలు నేను కంఠపాఠం చేసుకున్నాను. అయినా ఈ మైనార్టీల సమ్మేళనలో మన శ్మశాన వాటిక పెద్దమరివిడి రోడ్డుకి గత 40 సంవత్సరాల నుంచి ఇది బీడుగా మారింది. అయినా దీని నుంచి పట్టించుకునే నాదుడే లేడు. అయినా దీన్ని ఎమ్మెల్యేలు ఎంతమంది మారారో అది మా పెద్దలకే తెలుసు. అయినా ఈ మన కొత్త ఎమ్మెల్యే బుట్టా రేణుకమ్మ గారు గెలిచిన తర్వాత మన సమస్యలు చెప్పుకోవడానికి ముందుగా ముందుండాలని నేను ఆలోచనతో ముందుకు పోవాలనుకున్నాను. కానీ నన్ను దూరం చేయడానికి మన పార్టీలో నన్ను దూరం పెట్టడానికి ప్రయత్నించారు. కానీ నేను 15 సంవత్సరాలుగా జగనన్న ప్రభుత్వంలో పార్టీలో పనిచేసినాను. ఓదార్పు యాత్రలో, పాదయాత్రలో కూడా పాల్గొన్నాను. నన్ను అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను ఒట్టి చేతులతో చంపినారు. నన్ను పార్టీలో దూరం పెట్టారు. నన్ను చిత్రహింసలకు గురి చేసినారు. ఏ సమస్యలైనా పేపర్లో కూడా న్యూస్ లేదు. ఏం మీడియాతో దూరం పెట్టారు. ఏం స్టేజ్ల పైన మాట్లాడినా కూడా నన్ను మాట్లాడనుకున్నాను, కానీ నన్ను దూరంగా పెట్టేసినారు. ఇదంతా మన గోనెగండ్ల పెత్తందారుల దయతోనే నన్ను వెనక పారేసుకున్నారు. అయినా నేను మన ఊరిలో మన మైనార్టీల సమస్యలు ఎంతవరకు ఎంత బాగు చేయాలి, మన మైనార్టీలు అయితేనేమి, అందరికీ అన్ని కులాల వర్గాలకైతేమి, మన ఎమ్మెల్యే గారు ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి మేము దగ్గరుండి వాళ్ళు మన సమస్యలు చెప్పుకోవాల్సిందిగా సమయం వచ్చింది. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే మన సమస్యలు తీరుస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము. అయినా నిన్న జరగడానికి కారణం నన్ను బాధానికి గురి చేసినారు. నిన్న జరిగిన మైనార్టీ సమ్మేళనలో నన్ను ఏ మాత్రం ఒక్క పేరు కూడా నన్ను పిలవకుండా స్టేజ్ పైన నన్ను సిగ్గుచేటు చేశారు. నన్ను తలకిందులు చేసేయడానికి ప్రయత్నించారు. అయినా నన్ను కాదని ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు నన్ను జిల్లా క్యాడర్గా, నన్ను జిల్లా మైనార్టీ జనరల్ సెక్రటరీగా పోస్ట్ ఇప్పించడం జరిగింది. విలువ ఇవ్వకుండా నన్ను దూరం పెట్టారు. వేరే వాడు ఏమేమి సామాన్య కార్యకర్తకు మాట్లాడడానికి విలువలు ఉన్నాయి, కానీ నాకు విలువ లేదా?
ఎందుకింత నాకు జీరో చేస్తున్నారు, ఎందుకింత చిన్న చూపు చూస్తున్నారు అంటే మా వంశకులు అల్లబండ గేరిలో అయితేమి, ముస్తాబ్ గేరి అయితేమి, పేట గేరి అయితేమి, వీళ్ళ అప్పుడు తాత ముత్తాతల కాటి నుంచి వీళ్ళ చరిత్ర 100 ఇండ్లు పై దాదాపు ఉన్నాయి. అయినా బీదవాడు పాటలో ఉండకూడదా? ఏమి ముస్లిం బీదవాడు హోదాలో ఉండకూడదా? డబ్బున్న వ్యక్తి ఉండాలనా పార్టీలో? డబ్బున్న వ్యక్తి హోదాలో నడపాలనా? ఏం బీదవాడు ఏం పార్టీలో ఏం ముందుకు పోకూడదా? ఇదంతా ఎందుకు ఇది జరుగుతుంది? ఇదంతా ఇట్లాంటివి మానుకోవాలి. నేను దయచేసి మన అధిష్టానం లీడర్లకి, మనం కాబోయే ఇన్ఛార్జి మేడం గారికి దయచేసి చెప్తున్నా, మన అధిష్టానం గారికి గోనేన్లో ముస్లిం సోదరులకు న్యాయం చేయాలి. ఇది.